మానవులను పాప మాలిన్యము నుండి శుద్ధీకరించి పరివర్తన కలిగించుటకు తన రక్తమునే చిందించి బలియాగము చేసిన యేసుక్రీస్తు నామమున 40 దినముల తపస్సు కాలంలోనికి ప్రవేశించిన మనకు ధ్యానాంశం యొక్క పరిచయం ఇది. కథోలిక మతములో భక్తి భావాలను పలికించే సూచనలు, సంజ్ఞలు దేవాలయాలలో, పుస్తకాలలో పలుచోట్ల కనబడుతుంటాయి. మన పునీతుల స్వరూపాలే అందుకు నిదర్శనం. ఈ సంజ్ఞలు, సూచికలు వ్యక్తం చేసి సూచించే లోతైన భావాలను భక్తులు అర్థం చేసుకుంటే వారి ఆధ్యాత్మికతలో మరింత పరిపక్వతను సాధించటానికి వీలు కలుగుతుంది. అలా ఈ సృష్టిలో ప్రతి వస్తువు మనకు ఏదో ఒకటి చెబుతూనే ఉంటుంది. అది గ్రహించటానికి మనసుండాలి, చూడటానికి ఆసక్తి ఉండాలి. మానవుడి వ్యక్తిత్వం, ఆలోచన పరిణతి సంజ్ఞల ద్వారా, భాష ద్వారా జరిగింది. మనుషుల ఆలోచనలను చిత్రాలతోనూ, చిహ్నములతోనూ, సూచికలతోనూ ఇతరులకు చేరవేయడం జరిగింది. అలా 100 మాటలలో చెప్పలేనిది ఒక చిత్రంతో చెప్పగలిగారు. ఈ క్రమంలో క్రైస్తవ దేవాలయాలలో ప్రత్యేక రీతిలో సూచనప్రాయంగా అమర్చిన సంజ్ఞలు, సంకేతాలు మరింత విశేషంగా విషయాన్ని తెలియజేస్తుంటాయి. అక్కడికి వెళితే అనేక సంజ్ఞలు, అక్షరాలు, స్వరూపాలు కనిపిస్తాయి. ఈ సంజ్ఞలను, సూచికలను ఎందుకు అమరుస్తారు? అవి సూచించే సూచనలు ఏమిటి? వాటి అవసరత ఎందుకు? ఎందుకంటే దేవుడు అశరీరి, ఆయనకు శరీరం ఉండదు. ఆయన ఉనికిని గుర్తు చేస్తూ ఈ సంజ్ఞలు, సూచికలు వివిధ సంకేతాలు ఇస్తుంటాయి. ఆ మహోన్నత స్థానానికి దగ్గరగా మనల్ని తీసుకుపోవడమే ఈ సంజ్ఞల ఉద్దేశం. ఆయనను ఈ నెత్తుటి కళ్ళతో చూడలేం, ఆయనతో మాట్లాడలేం. అలాగని ఆయన శూన్యం కాదు, ఏమిలేమీ కాదు. ఆయన సర్వాంతర్యామి అని ఆయన ఉనికిని గుర్తు చేసేవే ఈ సంజ్ఞలు. ఆయన ప్రత్యక్షతను సూచించేవే ఈ సూచికలు. వాటి ద్వారా మనసు ఆయనకు దగ్గరవుతుంది. జ్ఞానాన్ని, విశ్వాసాన్ని పటిష్టం చేయడంలో ఈ సంజ్ఞలు గణనీయ పాత్రను పోషిస్తాయి. అందుకనే వాటిని అమరుస్తారు. మనిషిని భగవంతునికి దగ్గర చేయడంలో ఇది ఒక ప్రయత్నం. మనసు నిండా ఆయనను నింపుకోవాలన్న ఆశ, కళ్ళతో ఆ పవిత్రతను స్పృశించాలన్న తపన ఇందులో కనిపిస్తుంది. మనసును పరధ్యానంలో పడనీయకుండా పవిత్రమైన వాతావరణంలోనికి సూచికలు మళ్లిస్తాయి. అందుకే ఈ సూచికలు క్రైస్తవ సైద్ధాంతికతను చేరవేసే సాధనాలు. పాశ్చాత్య క్రైస్తవ చరిత్రలో చిత్రలేఖనం ఒక ప్రత్యేకమైన ఉద్దేశంతో రూపుదిద్దుకొన్నది. నిగూఢమైన దైవ రహస్యాలను గుప్తంగా ముందు తరాలకు వెల్లడి చేయడానికి ఆనాటి కళాకారులు, వేదాంతులు ఈ లలిత కళను ఒక వాహికగా ఉపయోగించుకున్నారు. మనం చూసే ప్రతి గీతకు, ప్రతి అక్షరానికి ఏదో ఒక అర్థం ఉంటుంది. వాటి వెనకనున్న గుప్తమైన భావాన్ని, నర్మగర్భంగా రూపొందించిన విధానాన్ని పరిశీలించి తెలుసుకోమని భక్తులను ఈ సంజ్ఞలు ఆహ్వానిస్తాయి. ఈ సంజ్ఞా పద్ధతులకు, సంకేత భాషకు విలువైన భావాలు ఉంటాయి. అందులో నిక్షిప్తమైన భావాలను అర్థం చేసుకోవాలి. రూపం కంటే మిన్నగా, పేరు కంటే గొప్పగా వ్యక్తీకరించే ఆ భావాలను అందుకోవాలంటే ఆసక్తి, పరిశీలన, విశ్లేషణ అవసరం. వాటి వెనకనున్న భావాలను ప్రయత్నపూర్వకంగా అన్వేషించాలి. తెలుసుకోవాలనే జిజ్ఞాస ఉండాలే కానీ అవి చెప్పే విషయాలు, సూచించే భావాలు గొప్పగా ఉంటాయి. చూసి అలా వదిలివేసే విషయాలు కావవి. కాలం దొర్లిపోయే కొద్దీ వీటి గురించి తెలుసుకోకపోతే భక్తుల విశ్వాస చైతన్య వికాసంలో ఒక శూన్యం ప్రవేశిస్తుంది. తెలుసుకోవాలన్న ఆశ మీద నిర్లిప్త నీడలు కమ్ముకుంటాయి. అలా జరగకూడదనే ఈ చిన్ని ప్రయత్నం. కనుక అవలోకించండి, ఆస్వాదించండి. ఈ తపస్కాలంలో ఈ యొక్క సంజ్ఞలు, సూచికల గురించి ధ్యానించి దైవ దీవెనలు పొందటానికి ప్రయత్నిద్దాం. తరువాత ధ్యానాంశంలో ఒక్కొక్క సంజ్ఞ సూచనల గురించి తెలుసుకుందాం.